pastor Praveen Pagadala అనే వ్యక్తి బైక్ నడిపే ప్యాషన్తో బుల్లెట్ పైన జస్ట్ ఒక బ్యాగ్ ఒక బ్యాగ్ అలా తగిలించుకొని బుల్లెట్ పైన రాజమండ్రి వచ్చాడు. ఇతను హైదరాబాద్కి చెందినటువంటి పాస్టర్. తనకి కడపలో కొంచెం సంబంధాలు ఉన్నాయి, అంతకుమించి పెద్దగా ఏమీ లేదు. రాజమహేంద్రవరంతో అసలు సంబంధమే లేదు. పోనీ పాస్టర్ వస్తున్నారు అన్నట్లుగా కూడా ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు. బట్ ఆయన బైక్ బుల్లెట్ బండి పైన రాజమండ్రి అంటే I mean ఆయన హైదరాబాద్ నుంచి బుల్లెట్ పైన రాజమండ్రి వచ్చాడు లేదో ఎవరికి తెలియదు. కానీ రాజమండ్రి టోల్ గేట్ దగ్గర మాత్రం బుల్లెట్ బండి నడుపుతున్నట్లుగా సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయింది. టోల్ గేట్ దాటిన పదకొండు నిమిషాలకి అంటే ఆల్మోస్ట్ ఒక హార్డ్లీ ఒక టెన్ కిలోమీటర్స్ లోపే, అంటే ఐదు ఆరు కిలోమీటర్ల పరిధి మేరకు ఆయన అక్కడ శవమై కనపడ్డాడు. రాత్రిపూట కాబట్టి ఎవరికి తెలియదు. నెక్స్ట్ డే మార్నింగ్ కొంతమంది స్థానికులు చూసి పోలీసులకు సమాచారం ఇస్తే అతను ఒక హైదరాబాద్కి చెందిన పాస్టర్గా గుర్తించారు. అండ్ చాలా చాలామంది ఏంటంటే ఇది హత్య అంటున్నారు. ఎందుకు అంటే బుల్లెట్ పైన వచ్చిన వ్యక్తికి హెల్మెట్ అంటే ఇన్ కేసు ఒకవేళ ఏదైనా యాక్సిడెంట్ అయితే హెల్మెట్కి గాయాలు ఉంటాయి, అలాగే బైక్కి కొన్ని రిపేర్లు ఉంటాయి, ఒంటి మీద కూడా యాక్సిడెంట్కి సంబంధించిన గాయాలు ఉంటాయి. బట్ ఇక్కడ అలాంటివి ఏమీ లేవు. దా మధ్యలో అక్కడ ఒక చెక్క కనబడింది, చెక్క మీద రక్తపు మరకలు ఉన్నాయి. అండ్ హెల్మెట్కి ఎలాంటి గాయాలు అవ్వలేదు. బైక్ కూడా లైక్ అంటే హెడ్ లైట్ లేకుండానే తను ట్రావెల్ చేశాడు. బేసిక్గా హైవే మీద వెళ్తుంటే ఎవరైనా సరే హెడ్ లైట్ వేసుకుంటారు. బట్ ఆ బైక్కి హెడ్ లైట్ వెలగడం లేదో లేకపోతే ఆయన ఆన్ చేయలేదో అలాంటి కొన్ని అనుమానాలు ఉన్నాయి. కాకపోతే అతను చనిపోయాడు. ఇప్పటివరకు ఎప్పుడు కూడా పాస్టర్ అలా రాజమహేంద్రవరానికి వచ్చింది లేదు. అంటే ఏదైనా పని పైన అక్కడ తనకి ఎవరు స్నేహితులు ఉన్నారో ఎవరికి తెలియదు. వెళ్తున్నట్టుగా ఎవరికి సమాచారం లేదు, అలా వస్తున్నట్టుగా ఎవరికి సమాచారం లేదు. కానీ శవమై తేలాడు. మోస్ట్లీ కార్లలోనే ప్రయాణిస్తూ ఉంటాడు ఈయన. బట్ ఏమైందో తెలియదు. ఇలా ఉండేసరికి చాలామంది ఏంటంటే ఇది హత్యే, ఎవరో కావాలనే అతన్ని చంపేశారు, వెంబడించి చంపారు అంటున్నారు. బట్ వెంబడించినట్టుగా కూడా సీసీటీవీ ఫుటేజ్లో ఎలాంటి ఆధారాలు లేవు. అటు నుంచి ఇటు నుంచి ఏదైనా వెహికల్ గుద్దినట్లుగా కూడా ఆధారాలు లేవు. కాకపోతే అంటే యాక్సిడెంట్కి సంబంధించినటువంటి గాయాలు కాకుండా ఇంకేదో డిఫరెంట్ గాయాలు ఉండేసరికి చాలామందికి అనుమానాలు వస్తున్నాయి. ప్రజెంట్ అయితే పోస్ట్ మార్టం రిపోర్ట్ అంటే వస్తేంతవరకు ఎవరేం చెప్పలేరు. పాస్టర్కి అఫ్ కోర్స్ రాష్ట్ర రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఆయన్ని అనుసరించే వాళ్ళు ఉన్నారు. క్రైస్తవుల మతంలో తను ఒక మంచి పేరు పొందిన పాస్టరే. చాలా రకాల బోధనలు ఇచ్చాడు, ప్రసంగాలు ఇచ్చాడు. కాకపోతే ఏంటంటే ఎప్పుడైనా ఊరు కానీ ఊరు వెళ్తుంటే ముందే ఒక హడావిడి ఉంటుంది. ఇప్పుడు అలాంటిది ఏమీ లేకుండా చాలా సాదాసీదాగా తను ఒక్కడే బైక్ పైన అలా లాంగ్ డ్రైవ్ వెళ్ళడం కొన్ని అనుమానాలకు దారితీస్తుంది. Thank you so much.